శ్రీ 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 ఈశ్వరీదేవి అమ్మవారి ఆరాధన మహోత్సవ ఆహ్వానం. తేదీ పదమూడు పన్నెండు రెండు వేల ఇరవై ఐదు శనివారం మదారుపల్లె గ్రామం, కంభం మండలం, ప్రకాశం జిల్లా నందు అంగరంగ వైభవంగా జరుగుచున్నది. కావున యావన్ మంది భక్తాదులు తప్పక విచ్చేసి అమ్మవారి దర్శనం చేసుకుని తీర్థప్రసాదాలు స్వీకరించి అమ్మవారి కృపకు పాత్రులు కాగలరు. కార్యక్రమ వివరాలు: ఉదయం నాలుగు గంటల నుంచి అమ్మవారి దర్శనం మొదలవుతుంది. ఉదయం ఏడు గంటల నుంచి రాత్రి పది గంటల వరకు అన్నదానం జరుగును. రాత్రి ఏడు గంటల నుంచి అమ్మవారి ఊరేగింపు మొదలవుతుంది. సాయంత్రం నాలుగు గంటల నుంచి రాత్రి తొమ్మిది గంటల వరకు కులుకు భజనలు జరుగును. రాత్రి పది గంటల నుంచి తెల్లవారుజామున మూడు గంటల వరకు పాట కచేరీలు జరుగును. రాత్రి పది గంటల నుంచి మరుసటి రోజు ఉదయం ఆరు గంటల వరకు అమ్మవారి గుడి దగ్గర ఉచిత డ్రామా ప్రదర్శన జరుగును. కావున రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న శ్రీ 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 ఈశ్వరీదేవి అమ్మవారి భక్తులు తప్పక విచ్చేసి కార్యక్రమాలన్నింటినీ విజయవంతం చేయవలసిందిగా ప్రార్థిస్తున్నాము. ఇట్లు మదారుపల్లె గ్రామ ప్రజలు.